ఒక్క సినిమా విజయం అప్పటి వరకు వరుస ఫ్లాప్ సినిమాలతో విసుగెత్తి ఇంకా తెలుగు ఇండస్ట్రీని వదిలేసి వెళ్ళిపోదామని నిర్ణయించుకున్న ఆయన్ని ఆపింది. అంతేకాదు, ఆ సినిమా విజయానికి ముందు కోట్లు విలువ చేసే ఆస్తుల్ని సైతం అమ్ముకున్న ఆయన చేత తిరిగి అవే ఆస్తుల్ని కూడబెట్టుకునేలా చేసింది ఆ సినిమా. అంతేకాదండి, ఇంకా సినీ పరిశ్రమలో ఆ నటుడిని అగ్ర హీరోగా నిలబెట్టింది ఆ సినిమా. ఆ సినిమా అవకాశం ఈయనకు దక్కింది. ఇంతకీ ఆ సినిమా ఏంటి, హీరో ఎవరు, వద్దన్న హీరో ఎవరు, ఇంకెందుకు లేటో చూసేయండి. 1990వ దశకంలో నటపూర్ణ కలెక్షన్ కింగ్ మోహన్ బాబు హీరోగా వచ్చిన అల్లుడు గారు మూవీ ఎంతటి సంచలనం సృష్టించిందో అందరికీ తెలిసిందే. ఏ ముహూర్తాన మోహన్ బాబు గారు అల్లుడు గారు మూవీ చేస్తారో గానీ అక్కడి నుండి సినిమా రంగంలో ఆయన విజయం పరంపర ఒక రేంజ్ లో కొనసాగింది. అది ఎంతలా అంటే తీసిన ప్రతి సినిమా ఆల్ సెంటర్స్ లో ఒక సెంచరీ కొట్టేది. అంచెలంచెలుగా ఎదిగి విద్యా సంస్థల్ని నెలకొల్పే స్థాయికి కూడా వెళ్లారు. ఇక అసలు విషయంలోకి వస్తే మోహన్ బాబు హీరోగా రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో వచ్చిన అల్లుడు గారు మూవీని మొదట చిరంజీవి గారితో చేయాలని రాఘవేంద్రరావు గారు అనుకున్నారు. అయితే అనుకున్నదే తడవుగా చిరంజీవిని సంప్రదించడం, చిరంజీవి కూడా పాజిటివ్ గా స్పందించడం జరిగింది. ఇంకా సినిమా పరిశ్రమ మొత్తం ఒకటే చర్చ, చిరంజీవి రాఘవేంద్రరావు దర్శకత్వంలో ఇంకో సినిమా చేయబోతున్నాడని, హిట్ కాంబినేషన్లో మళ్ళీ సినిమా రెడీ అవుతుందని ఒకటే చర్చ. ఎందుకంటే అప్పటికే చిరంజీవి రాఘవేంద్రరావుల కాంబినేషన్లో అప్పుడే జగదేక వీరుడు, అతిలోక సుందరి లాంటి సూపర్ డూపర్ హిట్ సినిమాలు వచ్చి తెలుగు సినిమాకి రికార్డులంటే ఎలా ఉంటాయో ఈ సినిమా రుచి చూపించింది. అయితే తిరిగి ఆ రికార్డులని అల్లుడు గారు మూవీతో బ్రేక్ చేయాలని అనుకున్నారు రాఘవేంద్రరావు గారు. ఈ లోపలే రాఘవేంద్రరావు గారికి షాక్ ఇచ్చారు చిరంజీవి. దానికి కారణం ఏంటంటే కథ క్లైమాక్స్ లో తాను ఉరిశిక్షకు జైలుకి వెళ్తే ఫ్యాన్స్ కి అంతగా నచ్చకపోవచ్చు అని అనడంతో చిరంజీవి నిర్ణయంతో ఏకీభవించారు రాఘవేంద్రరావు గారు. కథ క్లైమాక్స్ కూడా చేంజ్ చేద్దామనుకున్నారు మొదట. కాకపోతే సినిమా కథ మొత్తం క్లైమాక్స్ మీద ఆధారపడి ఉండడంతో అదే క్లైమాక్స్ ని కొనసాగించాల్సి వచ్చింది. అందుకని ఆ సినిమా నుండి డ్రాప్ అయ్యారు చిరంజీవి గారు. ఇంకా ఆ తర్వాత రాఘవేంద్రరావు గారు మోహన్ బాబుని హీరోగా ఎంచుకుని అల్లుడు గారి సినిమా చేయటం జరిగింది. మూగవాడైనా తన కొడుకు మాట్లాడాలంటే ఆపరేషన్ చేయాలని ఆ డబ్బు కోసం జైల్లో ఉన్న మోహన్ బాబు తప్పించుకుంటారు మొదట. ఇంకో పక్కన కోటీశ్వరరాలు అయిన శోభన అమెరికా నుంచి వస్తున్న తన తండ్రి ఆరోగ్యం కోసం తన భర్తగా నటించేవాడి కోసం చూస్తుంటుంది. అలా ఒకరి అవకాశం కోసం ఒకరు మోహన్ బాబు శోభనలు భార్యాభర్తలుగా నటిస్తారు. ఇంకా ఈ క్రమంలోనే ఇద్దరి మధ్య శోభన తండ్రికి తెలియకుండా గొడవలు జరుగుతుంటాయి. ఆ తర్వాత నిజంగానే శోభన మోహన్ బాబు గారిని ఇష్టపడతారు. అలాగే పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటుంది. కానీ మోహన్ బాబు తన గత జీవితం గురించి శోభనకి వివరిస్తారు. పెళ్లి చేసుకున్న తన భార్యని అనుకోకుండా తన చేతులతో తానే ఎలా చంపుకుంటాడో అనేది వివరిస్తూ తన కొడుకును శోభనకి అప్పచెప్పి మోహన్ బాబు ఉరిశిక్షను అనుభవించడానికి వెళ్లటంతో ఈ సినిమా ముగుస్తుంది. సినిమా ప్రారంభమైన గంటన్నర దాకా ఫుల్ కామెడీ జోన్లో సాగుతూ చివరి అరగంట మాత్రం ప్రేక్షకులకు కన్నీళ్లు తెప్పిస్తుంది. అసలు క్లైమాక్స్ సీన్ లో మోహన్ బాబును చూసి కన్నీళ్లు పెట్టుకొని ప్రేక్షకుడు అంటూ ఉండరు. ఇంకా ఈ సినిమాలో పాటలన్నీ సూపర్ హిట్టే. ఈ సినిమాలోని మోహన్ బాబు, శోభన, జగ్గయ్య, చంద్రమోహన్ల నట విశ్వరూపాన్ని చూడవచ్చు.
అయితే అల్లుడు గారు మూవీని మోహన్ బాబే తన లక్ష్మీ ప్రసన్న పిక్చర్ బ్యానర్స్ పై నిర్మించారు. ఇంత మంచి సక్సెస్ ను మోహన్ బాబు గారు తన ఖాతాలో వేసుకోవడానికి కారణం మాత్రం చిరంజీవి గారే కదా, ఏమంటారు? సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే please like and share and subscribe to my channel. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. Bye, see you the next video.